చంద్రబాబు కన్నా జగన్ మేలు, టీడీపీ టాప్ నేత సంచలన ప్రకటన. దీంతో తీవ్ర కోపంతో సీఎం చంద్రబాబు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే,
ఆంధ్రప్రదేశ్లో కొంతమంది నేతలు ఎలా మాట్లాడినా కూడా సంచలనంగానే ఉంటాయి. అలాంటి వారిలో జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా ఒకరు. అయితే టీడీపీ పార్టీకి చెందినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తన హవా మాత్రం చూపిస్తున్నారు. ముఖ్యంగా ఎలాంటి విషయాలను కూడా లెక్క చేయకుండా చెప్పేస్తూ ఉంటారు. అయితే ఈరోజు జేసీ ప్రభాకర్ రెడ్డి బస్సులు దగ్ధమైన విషయం వైరల్గా మారుతోంది. అయితే ఈ విషయం పైన జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక సంచలన వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో ఏకంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని పొగడడం జరిగింది. ఇక ఈ వీడియో విషయానికి వెళ్తే, బస్సులు కాల్చారు, ఏమైందని నేను అసలు కంప్లైంట్ కూడా చేయను, ఏం చేస్తారు, మీకన్నా జగన్ రెడ్డి మేలు కదరా, బీజేపీ వాళ్ళలాగా ఎప్పుడూ కూడా జగన్ నా బస్సులను సైతం ఏ రోజు తగలబెట్టలేదని, కేవలం నా బస్సులను ఆపాడు అంతే, అంతకుమించి ఏమి చేయలేదని తెలియజేశారు. అయితే ఈ విషయం చాలామంది నేతలను సైతం ఆశ్చర్యపరిచేలా ఉన్నది. కానీ మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులను తగలబెట్టించారంటూ ఫైర్ అయ్యారు. అంతేకాకుండా 300 బస్సులు పోతేనే ఆ రోజు నేను ఏడవలేదు, వీటికి ఏడుస్తానా, కాల్చి ఏం చేశారంటూ కూడా ఫైర్ అయ్యారు ప్రభాకర్ రెడ్డి. జగన్ రెడ్డి మేలు కదరా, మీకంటే మంచోడు, వారి బస్సులు నిలబెట్టించినాడు. ఆ రోజు 10 లక్షలకు పోతే ఈరోజు 6 లక్షలకు పోయేది, కానీ మీరు ఇంత నీచానికి దిగజారిపోయారంటూ ఫైర్ అయ్యారు. అయినా కూడా తాను భయపడనని, ఇంకా బస్సులు లైన్లోనే అక్కడే పెట్టాను, కాల్చుకుంటారేమో కాల్చుకోండి అంటూ వీడియోలో తెలిపారు జేసీ ప్రభాకర్ రెడ్డి. కానీ మీరు మా డ్రైవర్ల జీవితాలను నాశనం చేశారంటూ ఫైర్ అయ్యారు. మొత్తానికి ఈ వీడియోలో ఎన్నో విషయాలను తెలిపారు ప్రభాకర్ రెడ్డి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.